జై శ్రీమన్నారాయణ. ఆండాళ్ తిరువడిగలే శరణం. ఈరోజు మనకి ఈ యొక్క తిరుప్పావైలో ఏడవ రోజులకు ప్రవేశిస్తున్నాము. ప్రతిరోజు ఒక విశేషంతో కూడిన అమ్మవారి యొక్క వ్రతం అనేది ఈ ఏడవ రోజు వ్రతంలో ఇంకొక గోపికని నిద్రలేపుతుంది. ఆ గోపిక ఎలాంటిదంటే ఆమె కొద్దిగా నాయకిగా మేల్కొల్పుతుంది ఆమె. ఎందుకంటే ఆమె నో విషయం కొద్దిగా తెలుసు అనమాట. ఆమె నిద్ర ఎలా లేపుతుందో చూద్దాం. ఇక్కడ ఏం చెప్తున్నారు? కీసు కీసన్ రింగం అనైచ్యతం కలందు పేసినం పేచిరవం కేటలయ్యో పే పెண்ணే కాసం పిరప్పం కలగలప్పకై పేర్తున వాసన రంకులాచియార్ మత్తినాల్ ఓసై పడుత తైరా రవం కేటిలయ్యో నాయగప్పేణ పిళ్ళాయ్ నారాయణమూర్తి కేశవనై పాడవం నీ కేటి కేడితియో దేశముడయ్యాం తిరయేలో ఎంబావాయ్. ఆమె ఏ విధంగా చెప్తుంది? భరద్వాజ పక్షులు కిలకిలలాడుతున్నాయి, ఆ శబ్దం వినిపించలేదా? అలాగే వీళ్ళు ఆడవాళ్ళు మధ్య తిరుగుతున్నారు గోపికలు, మరి ఈ శబ్దం వినిపించలేదా? కాబట్టి లెమ్మని చెప్తుంది. చెప్తూ ఇంకేం చెప్తుంది? ఆ యొక్క కృష్ణుడిగా అవతరించాడు శ్రీమన్నారాయణుడు, కృష్ణుడిగా అవతరించాడు. ఆ కేసుని మేమందరం కూడా కీర్తిస్తాం, నీకు వినిపించలేదా? నిద్రించున్నావా? తేజశాలి లే, మేల్కో అని చెప్తుందన్నమాట. ఇక్కడ గొప్ప విశేషం ఏంటంటే మనకి శ్రవణ భక్తిని తెలుపుతుంది. ఇక్కడ ఇప్పుడు తెలిసిన వాడికి చెప్పొచ్చు, పూర్తిగా తెలియని వాడికి చెప్పొచ్చు. మిడి మిడి జ్ఞానం ఉన్న వాళ్ళకి ప్రపంచంలో ఎవరు బోధించలేరు. ఎందుకంటే ఈరోజు మిడిమిడి జ్ఞానమే ఎక్కువైపోయింది. ఇప్పుడు అమ్మవారు పూర్తిగా ఎలా ఉన్నారు? ఒక రేపల్లిలోనే స్వామి దగ్గరే నివసిస్తున్నట్టుగా ఒక తను ఒక గోపికగా భావించుకొని తను తరిస్తుందనమాట. ఇప్పుడు ఆళ్వార్లు అంటే ఒక ఆళ్వారు, ఆమె ఆళ్వారు అంటే ఏంది? పూర్తిగా మునిగిన వారు. దేనిలో మునిగి, ఇప్పుడు కొంతమంది మునిగిపోయారు దీనిలో అంటారు, ఇది అప్పుల్లో మునిగిపోయారు, బాధల్లో మునిగిపోయారంట. అలాగా భగవంతుల్లో మునగడం అనేది జన్మ జన్మ కోటి జన్మలకు కానీ రాదు. అలాగా వీళ్ళు భగవంతుల్లో మునిగిపోయారు. ఎలా మునిగిపోయారంటే నిద్రలేస్తే భగవంతుడు, నోరు తెరిస్తే భగవంతుడు, ఒకవేళ ఆకలేస్తే భగవంతుడు, దాహం వేసినా భగవంతుడు. ఇలాంటి వాళ్ళనే ఆళ్వార్లు అంటారు. అలాంటి మహాతల్లి భూమి మీదకి వచ్చి మనందరం కూడా మార్గాన్ని ఉద్దేశించింది. మరి భగవంతుడిని మనం పట్టుకోవాలంటే అలాంటి మార్గం ద్వారా మన జీవితాన్ని సాగించాలి. ఎప్పుడైతే అలాంటి వారి ద్వారా మనం కానీ వెళ్ళగలిగితే మన దారి ఏంటంటే దారి శుభ్రం చేసేస్తారు. ఇప్పుడు దారి శుభ్రం చేస్తే మనం వెళ్తాము, నడవడానికి ఈజీగా ఉంటుంది. అలాగే అమ్మవారు ఒక మార్గాన్ని చూపించింది. అందులో మార్గశిర మాసము, ఈ మాసంలో నారాయణ్ణి ఎలా కొలవాలి, ఎలా ధ్యానించుకోవాలి, ఎలా చేయాలని ఒక ముప్పై పాసురాల రూపంలో మనకు లోకానికి అందించింది. ప్రతిరోజు ఒక విశేషంతో కూడింది. కాబట్టి కనీసం ఈ రోజు శ్రవణ భక్తి ద్వారా వినటం తెలుసుకోగలిగితే మన యొక్క జ్ఞానం అభివృద్ధి చెందింది. మనం భగవంతుడి వైపుకి ఒక అడుగు ముందుకు వెళ్తాము. జీవనాన్ని మనం.